రానా తమ్ముడు, ఈ గిల్లు స్కై చేయలేని పని నువ్వు చేస్తానవ్వే. నిన్ను ప్లేయింగ్ లెవెన్లకు తీసుకున్న ప్రతిసారి రెండు పుల్లలు తీసి నా పరువు నిలబెడతాను. నేను ఎంకరేజ్ చేసిన ప్లేయర్లలో నువ్వు ఒక్కనివేవే కరెక్ట్గా ఆడుతున్నావు. దాందేముందన్నా, ఇంకా బ్యాటింగ్ దొరకలేదు. బ్యాటింగ్ దొరికేది ఉంటే సినిమా చూపిస్తుండే. సౌత్ ఆఫ్రికా టీంలో మోస్ట్ డేంజరస్ అండ్ ఇన్ఫామ్లో ఉన్న బ్యాట్స్మెన్ డీకాక్ అండ్ బ్రేవిస్ని అవుట్ చేసిన అట్లుంటుంది మనతోని. వెరీ గుడ్ రానా తమ్ముడు, నువ్వు ఒక్కనివి ఇదే విధంగా పర్ఫార్మెన్స్ ఇచ్చుకుంటా నా పరువు నిలబెట్టాలే. నువ్వు కూడా చక్కగా ఆడకపోయేది ఉంటే నన్ను ఏమనేటోళ్ళో ఊహించుకుంటేనే భయం అవుతుంది. ఏంది గంభీర్ భయ్యా అట్లా అంటావు? ఈ మ్యాచ్లో నేను మంచిగానే ఆడినా కదా, 28 రన్స్ కొట్టినా 28 బాళ్ళల్లా, అల్లా 5 ఫోర్లు కూడా కొట్టినా. ఫస్ట్ బాలే ఎంపైర్ నిన్ను డక్అవుట్ ఇచ్చిండు కదా తమ్ముడు. ఏదో నీ లక్కు మంచిగా ఉన్నది కాబట్టి డిఆర్ఎస్ తీసుకున్నావు, జర్రంతా బ్యాట్కి తాకింది కాబట్టి బతికిపోయినావు. పోనీ ఛాన్స్ దొరికినాకనన్నా కనీసం 50 కొడతావు అనుకుంటే 28 బాళ్ళల్లో 28 రన్స్ కొట్టి అవుట్ అయినావు. నేనేమో నిన్ను T20 టీంలో కెప్టెన్ చేద్దామని ట్రై చేస్తానా, నువ్వేమో కనీసం టీంలో కూడా ఉండకుండా ఆడతావు. ఏ నువ్వేం టెన్షన్ పడకన్నా, ఇంకా 2 మ్యాచ్లు ఉన్నాయి కదా, ఆ రెండిట్లలో చూడు ఎట్లా ఆడతాను. ఏ అవ్వా, ఒక్కడంటే ఒక్కడు కూడా సపోర్ట్ ఇయ్యరావే. ఏంది ఈ బ్యాటింగు? ఒక్కడనే కష్టపడి 61 రన్స్ కొట్టినా, మిగిలినోళ్ళు కనీసం 20 రన్లు కూడా కొట్టలేదు. గిట్లే ఉంటుందా కథ? ఏంది టీకాక్ తమ్ముడు, ఒక మ్యాచ్ ఆడితే ఇంకో మ్యాచ్ ఆడతలేవు, గిదేనా పద్ధతి? నేను ఆడిన ఒక్క మ్యాచ్ అయినా కానీ మనం గెలిచేటట్టు ఆడతా, అట్లుంటుంది మన బ్యాటింగు. అయినా నువ్వేం బాధపడకు మక్రమ్ బ్రో, మనకి ఇంకా 2 మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. ఆ 2 మనం గెలిచినామంటే సిరీస్ మనదే. ఆ రెండిట్లలో ఒక్కటి వాళ్ళు గెలిచినా కానీ సిరీస్ పోతుంది కదా డీకాకు. మరి నేను మిల్లర్ నున్ను గల్లిండేని ఎవరు డ్రాప్ చేయన్నారు చెప్పు? వాళ్ళిద్దరు మంచిగా మ్యాచ్ గెలిపించలేదా పోయినసారి? అరే స్టబ్స్ తమ్ముని గురించి నీకు తెలిసిందే కదా, ఎట్లా చంపుతాడో సిక్స్లు. అందుకే తమ్ముడిని మళ్ళీ ప్లేయింగ్ లెవెల్లోకి తీసుకోవాల్సి వచ్చింది. ఇక అయిందేదో అయింది తీళ్ళన్నా, ఇప్పుడు బాధపడకుల్లి. నెక్స్ట్ 2 మ్యాచ్లు గెలవబోయేది మనమే. అభిషేక్ నేను ఆడినప్పుడు మన టోటల్ 300 దాకా పోతుందా లేదా అని చూసేటోళ్ళు. ఇప్పుడు మీరేమో గా గిల్లు నాడిత్తాలు, కనీసం 200 అన్నా కొడతామా కొట్టమా అన్నట్టున్నది పరిస్థితి. అభిషేక్ తమ్ముడు 18 బాళ్ళలో 35 రన్లు చంపితే గా గిల్లేమో 28 బాళ్ళల్లో 28 రన్లు కొట్టిండు. ఇంకెన్ని రోజులు కూర్చోబెడతారు నన్ను బయట? ఏంది శాంసన్ భయ్యా, నువ్వు కూడా నన్నే టార్గెట్ చేస్తానవా? గట్లా అనుకుంటే తిలక్ వర్మ 34 బాళ్ళల్లో 25 రన్లు కొట్టిండు, నాకంటే తక్కువ స్ట్రైక్ రేట్తో ఆడిండు. గాననేమనరా? ఏం మాట్లాడుతున్నావు గిల్లు? గదే తిలక్ తమ్ముడు గదే 34 బాళ్ళల్లో పోయిన మ్యాచ్లో 62 రన్లు కొట్టిండు. తిలక్ తమ్మునికి 34 బాళ్ళల్లో 25 రన్లు కొట్టచ్చు, గదే 34 బాళ్ళల్లో 62 రన్లు కొట్టుడు కూడా వచ్చు. అవసరమైతే బౌలింగ్ చేస్తాడు, లేకుంటే ఎక్సలెంట్ ఫీల్డింగ్ చేస్తాడు. తిలక్ తమ్మునితోని పాలిటిక్స్ అద్దు. మళ్ళీ నేను not out అన్నా, లాస్ట్ దాకుండి మనల్ని మ్యాచ్ గెలిపించిన, అట్లుంటుంది మనతోని. అయినా నేను తలుచుకుంటే ఎప్పుడో మ్యాచ్ను ఫినిష్ చేసేటోన్ని, కానీ నేను వన్డేలు టెస్టులలో కూడా ఎక్సలెంట్గా ఆడగలుగుతా అని ప్రూవ్ చేయడానికే ఈ మ్యాచ్ను ఉపయోగించుకున్నా. ఎంత తొందరగా సాధ్యమైతే అంత తొందరగా నన్ను వన్డేలకి టెస్టులకి పట్టుకురండి, మ్యాచ్లు గెలిపించడానికి నేను రెడీ. అరే మంచిగా ఆడితే తీసుకుంటారా తమ్ముడు టీంలకి? మరి మంచిగా ఆడకపోతే తీసుకుంటారా అన్న? నాకు తెలియదు, గంభీర్ బాబాయ్ని అడుగు. స్కై, ఇక ఇట్లా నువ్వు కెప్టెన్గా ఆడుకుంటూనే ఉంటావా, ఏమన్నా రన్స్ కొడతావా? గింత లో స్కోరింగ్ మ్యాచ్, ప్రెషర్ లేనే లేదు, అయినా కానీ నువ్వు అవుట్ అయితే ఎట్లా చెప్పు? అసలు టీ20లలో నువ్వు ఆడుడు మర్చిపోయినావా ఏంది? నాకు అర్థమైతలేదు. ఏ అట్లేం లేదు గంభీర్ భయ్యా, నేను అవుట్ ఆఫ్ ఫామ్ కాదు, అవుట్ ఆఫ్ రన్స్. ఇప్పటికి కూడా నేను తలుచుకుంటే 25 బాళ్ళల్లో 50 చంపుతా, నీకు తెలుసు కదా. నాకు కాదు తమ్ముడు, అందరికీ తెలుసు, కానీ ఎందుకు కొడతలేవన్నదే ఎవరికి తెలుస్తలేదు. అసలు వన్డేలలో టెస్టులలో మనోళ్ళు టాసులు గెలుస్తాల్లా? 2 మ్యాచ్లలో నేను టాసులు గెలవలేదా? నెక్స్ట్ 2 మ్యాచ్లలో చూడు ఎట్లా ఆడతానో. పాండ్యా తమ్ముడు కంగ్రాచులేషన్స్, టీ20లల్లో 100 వికెట్లు తీసిన మూడో బౌలర్గా రికార్డు సృష్టించినావు. అట్లనే టీ20లల్లో 100 వికెట్లు తీసి 1000 రన్లు కొట్టిన ఏకైక ఇండియన్ ప్లేయర్గా ఇంకో రికార్డు సృష్టించినావు. ఒకసారి నువ్వు బ్యాటింగ్ చేసేటప్పుడు బౌలింగ్ చేసేటప్పుడు ఏం ఫీల్ అవుతావో నీ ఫ్యాన్స్కి చెప్పావా? ఫస్ట్ బౌలింగ్ చేసేటప్పుడు నేనే బుమ్రా, నేనే మిచెల్ స్టార్కు, నేనే ట్రెంట్ బోల్టు, నన్ను మించినోళ్ళు లేరని ఫీల్ అయ్యి బౌలింగ్ చేస్తా. ఇక నెక్స్ట్ బ్యాటింగ్ చేసేటప్పుడు నేనే ఎంఎస్ ధోని, నేనే ఏబీ డివిలియర్స్, నేనే గ్లెన్ మ్యాక్స్వెల్, నన్ను మించిన ఫినిషర్ లేడన్న ఫీలింగ్తోనే బ్యాటింగ్ చేస్తా. మూడోది ఫీల్డింగ్ చేసేటప్పుడు నేనే జాంటీ రోడ్స్, నేనే ఏబీ డివిలియర్స్. ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో అదరగొట్టుడే ఈ హార్దిక్ పాండ్యా పని. గ్రేట్ తమ్ముడు, మన ప్లేయింగ్ లెవెల్లో ఎవరికి రిప్లేస్మెంట్ కావాలన్నా దొరుకుతారు కానీ నీకు మాత్రం దొరకరు. ముంబై ఇండియన్స్లో మళ్ళీ మన ఇద్దరం కలిసి ఆడడానికి I'm waiting. పోయినసారి మిస్ అయింది కానీ ఈసారి మన ఖాతాలో ఇంకో ట్రోఫీ వేయాల్సిందే అన్న. నాకు ఇంకా కోచ్ సమాధానం చెప్పలే, కెప్టెన్ సమాధానం చెప్పలే. గా శుభ్మన్ గిల్లు 3 మ్యాచ్లు ఆడి 32 రన్స్ కొట్టిండు. ఇక కెప్టెన్ స్కై అయితే అంతకంటే దారుణంగా 3 మ్యాచ్లు ఆడి 29 రన్స్ కొట్టిండు. ఇంకా వీళ్ళతో కంపేర్ చేసుకుంటే అక్షర్ పటేలే 44 రన్స్ కొట్టిండు, 3 వికెట్లు తీసిండు. పాపం ఆయన ఈ మ్యాచ్లో కూడా డ్రాప్ చేసిండు. చెప్పుల్లి సమాధానం శాంసన్ అడుగుతాడు కదా, కెప్టెన్ వైస్ కెప్టెన్ చెప్పుల్లి. మిమ్మల్ని ఆడించినందుకు మీ ఇద్దరిని ఎవరు అంటలేరువే, అందరు నన్నే అంటారు. మరి నిన్ను కాకపోతే ఎవరిని అడుగుతారన్నా? వాళ్ళు ఏమన్నా మమ్మల్ని ప్లేయింగ్ లెవెల్లో ఉంచు అని అడుగుతారా? వాళ్ళు ఆడకున్నా నువ్వే ఉంచుతాను. ఒకప్పుడు 20 సార్లు డక్ అవుట్ అయినా కానీ నిన్ను ప్లేయింగ్ లెవెల్లకే తీయ అని చెప్పినావు. అది నన్ను కాదు గిల్లునని అప్పుడు నేను అర్థం చేసుకోలే. అరే శాంసన్ తమ్ముడు, నా స్ట్రాటజీ నీకు అర్థమైతలేదు. ఇప్పుడు గిల్లు ఇంత వరస్ట్గా ఆడినప్పుడు నిన్ను ప్లేయింగ్ లెవెల్లోకి తీసుకొచ్చినావు అనుకో, నువ్వు ఎట్లా ఆడినా కానీ గిల్లు కంటే నేను మంచిగా ఆడతానట్టు ఆడియన్స్కి అనిపిస్తుంది. అదే గిల్లును పక్కకు పెట్టి నిన్ను ప్లేయింగ్ లెవెల్లోకి తీసుకొస్తే నువ్వు మంచిగా ఆడకపోతే గిల్లు అయినా మంచిగా ఆడుతుండే కావచ్చు అనుకుంటారు. అంటే ఇప్పుడు నన్ను ప్లేయింగ్ లెవెల్లోకి తీసుకొస్తావన్నట్ట? ఖచ్చితంగా తమ్ముడు, గిల్లు ఇంకో 20 మ్యాచ్లు ఆడినాక ఖచ్చితంగా నిన్ను ప్లేయింగ్ లెవెల్లోకి పట్టుకొత్తా. అర్షదీప్ బ్రో, లాస్ట్ మ్యాచ్లో 4 ఓవర్లలో హాఫ్ సెంచరీ కొట్టిన నువ్వే ఈ మ్యాచ్లో man of the match award గెలిచినావంటే మంచి కంబ్యాక్ బ్రో. ఏం చేద్దాం పాండ్యా బ్రో, లాస్ట్ మ్యాచ్లో ఒకటే ఓవర్లో 7 వైడ్లు వేసిన, అసలు ఎటు ఎత్తానో నాకే అర్థం కాలే. ఇక ఇట్లయితే కుదరదని ఈ మ్యాచ్లో 2 పుల్లలు తీసి player of the match award గెలిచిన. మంచి పని చేసినావు. ఈ మ్యాచ్లో కూడా దబ్బున హాఫ్ సెంచరీ కొట్టేది ఉంటే కనబడకుండానే పోతుండే నువ్వు. ఏదో ఆ మ్యాచ్లంటే బై మిస్టేక్లో డీకాకు తలుకున్నాడు కాబట్టి గన్న రన్స్ పోయినాయి కానీ ప్రతి మ్యాచ్లో రన్స్ ఇస్తానా? ఇక మళ్ళీ బుమ్రా బై కూడా లేడు, ఎట్లా వేయాలి బౌలింగు? వరుణ్ తమ్ముడు, పిచ్ ఎట్లున్నా, టాస్ గెలిచినా గెలవకపోయినా ప్రతి మ్యాచ్లో కన్సిస్టెంట్గా రెండు వికెట్లు తీసుకుంటా నువ్వు మాత్రం మనల్ని గెలిపిత్తానవ్. నీ బౌలింగ్లో షాట్లు కొట్టాలంటేనే గా సౌత్ ఆఫ్రికా వాళ్ళు భయపడతాళ్ళు. క్యాచ్ అవుట్ కూడా కాదు, డైరెక్ట్ బౌల్డ్ చేసి పడేస్తాను కదా. పైన అభిషేక్, కింద నువ్వు ఉన్నంత వరకు నన్ను ఎవరు ఆపలేరు. మరి లేకపోతే వరుణ్ చక్రవర్తి అంటే వట్టిదే అనుకుంటాలా? వాస్తవం చెప్పాలంటే ఈ మ్యాచ్లో అందరికంటే తక్కువ ఎకనామీ రేట్తో బౌలింగ్ చేసింది నేనే. కాకపోతే అర్షదీప్ బ్రోకి కాన్ఫిడెన్స్ ఇవ్వాలని ఆయనకే player of the match award ఇవ్వాలని చెప్పిన. నాదేమున్నది, మిగిలిన రెండు మ్యాచ్లలో కూడా నాలుగు వికెట్లు ఎట్లయినా తీస్తా. ప్లేయర్ ఆఫ్ the series కూడా నాకే. ఏ ఇక అవన్నీ వద్దు. నాలుగో T20 లక్నోలో ఉన్నది. లక్నో సూపర్ జెయింట్స్కి ఆడి ఆడి ఉన్నా. నెక్స్ట్ మ్యాచ్ గెలిపించకపోతే నా పేరు ఐడెన్ మక్రమే కాదు. చెప్పిన కదవే మక్రము, పైన అభిషేకు, కింద వరుణ్ చక్రవర్తి, మమ్మల్ని ఎవరు ఆపలేరు. మిగిలిన రెండు మ్యాచ్లలో ఒక్కటి గెలిచిన సిరీస్ మాదే. Let's meet in the ground. So friends, ఈ స్పూఫ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని లైక్ చేయండి. Captain sky, vice captain Gillu వీళ్ళిద్దరు వరుసగా ఎన్ని మ్యాచ్లు ఫెయిల్ అయినా కానీ కన్సిస్టెంట్గా ఛాన్సెస్ ఇస్తూనే ఉన్నారు. సో ఎందుకో నాకైతే అర్థమైతలేదు. ముఖ్యంగా గిల్లు విషయం అయితే నాకు అసలే అర్థమైతలేదు. ఆల్రెడీ టెస్ట్ల కెప్టెన్, వన్డేలలో కెప్టెన్ కన్సిస్టెంట్గా ఆడిస్తున్నారు. మళ్ళీ T20లలో కూడా ఎందుకు ఆడాలో నాకైతే అర్థమైతలేదు. ఇక జైస్వాల్ అయితే నిన్న కూడా సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో సెంచరీ చంపిండు 50 బాలల్లో. సంజు శాంసన్ ఆడించినా కానీ మంచి ఎక్స్ ఫ్యాక్టర్ ప్లేయర్లా ఉంటాడు. ఒకవేళ అభిషేక్ శర్మ తొందరగా అవుట్ అయినా కానీ శాంసన్ సిక్స్లు కొట్టుకుంటా కంటిన్యూ చేస్తాడు. స్క్వాడ్లో తీసుకొని కూడా ఇప్పటికి మూడు మ్యాచ్లు అయినా ఒక్కదానిలో కూడా సెలెక్ట్ చేయలేదు. పోనీ ఈవెన్ టాప్ ఆర్డర్లో కన్సిస్టెంట్గా ప్రతి మ్యాచ్లో రన్స్ కొట్టే ప్లేయర్ కావాలనుకుంటే గైక్వాడ్ని కూడా తీసుకురావచ్చు. బట్ గిల్లునే ఆడిస్తున్నారు ప్రతి మ్యాచ్లో. ఎందుకు? మన దగ్గర టెస్ట్లల్లో, వన్డేలలో కన్సిస్టెంట్గా ఛాన్సెస్ దొరకని ఎంతోమంది మంచి ప్లేయర్లు ఉన్నారు, వాళ్ళని ఆడించవచ్చు కదా. సో ఇక నెక్స్ట్ మ్యాచ్లో కూడా ఇదే కాంబినేషన్ కంటిన్యూ చేసిర్రంటే కష్టమే. ఇక మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక మన ఛానల్ ద్వారా మీ బ్రాండ్స్ని కానీ ఇంకేదైనా కొలాబరేషన్స్ కానీ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఇన్స్టాగ్రామ్ ఐడికి లేదా మెయిల్ ఐడికి మెసేజ్ చేయొచ్చు. ఇక మనలాగా యానిమేషన్ ఎట్లా చేయాలన్న దాని మీద ఒక చిన్న కోర్స్ అయితే చేసిన, పెయిడ్ కోర్స్, అది కావాలనుకున్నా కానీ మెసేజ్ చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.